పార్థు ఇక్కడికి వచ్చాడా?
రెండు బుల్లెట్లు తీసేశారా?
ఏ పార్థు?
అలాంటి వాళ్ళు ఎవరు లేరే ఇక్కడ.
ఏమడుగుతున్నారో అర్థం కాలే.
తెలీదమ్మా.
ఏంటి న్యూసెన్స్?
పార్థు అని ఎవరు లేరే.
ఏ పార్థు?
ఇక్కడ లాంటి వాళ్ళు ఎవరు లేరు.
బుల్లెట్లే అంటే ఏం అర్థం కావట్లేదు. నీకేమైనా పిచ్చా?
శివ, ఆల్మోస్ట్ అన్ని కాల్స్ వచ్చాయి.
హలో.
హలో, అడిగాను సార్.
చెప్పండి. ఏమన్నారు?
పిచ్చా అని అడుగుతున్నారు సార్.
చీర ఎప్పుడిస్తారు? కొడ్డానికి వస్తున్నారు సార్.
పార్థు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేడు.
Wait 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 wait, silence silence silence. ఇప్పుడు మీరు అడిగిన ఇళ్లల్లో పార్థోని ఎవరు లేరే. ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు. తిట్టటం, ఏం బుల్లెట్లు, ఏం అర్థం కావట్లేదు. ఇలాంటి సమాధానాలు కాకుండా మీలో ఎవరికైనా వేరే సమాధానం చెప్పారా? ఏ ఇంట్లో వాళ్ళైనా?
హలో.
హలో, చెప్పండమ్మా.
నా పేరు వనజాక్ష అండి.
చెప్పండి.
మా ఇంటికి 10 ఇళ్ళ అవతల ఓ ఇంటికెళ్ళి మీరు చెప్పినట్టే అడిగానండి. వాళ్ళు మాకు బాగా తెలిసిన వాళ్లే. నేను అలా అడగగానే షాక్ అయ్యి, నీకెలా తెలుసు, ఇక్కడికి రావద్దు, వెళ్ళిపో అన్నారండి.
వినే, మిగతా కాల్స్ మ్యూట్ చేయి, వాళ్ళకి వినపడకూడదు. ఇంటి నంబర్ చెప్పగలరా?
మా ఇంటి నెంబరా అండి?
కాదు, వాళ్ళ ఇంటి నంబర్.
వాళ్ళది 21 అండి.
కాంపౌండర్ సురేష్ ఇల్లు.
సార్, నాకు పట్టు చీర టీవీయా?
టీవీనేమా. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఫోన్ చేస్తాం.
అలాగే సార్.
రే, ఇక్కడున్న డివైస్లను తీసుకెళ్ళి కింద ఉన్న అంబులెన్స్ వచ్చి మనం వెంటనే బయలుదేరాలి. ఆ ఇంట్లో 10 మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. 4 రోజులుగా అందరు mobile phone switched off. Facebook, WhatsApp, Twitter. Last 4 డేస్లో ఏదీ లాగిన్ అవ్వలేదు. ఎవరు ఆఫీస్కి వెళ్ళలేదు. ఆ ఇంట్లో ఉండే Suresh 46-year-old private hospital compounder. 1 second. ఇప్పుడు శాటిలైట్ థర్మోగ్రఫీలో ఇంటిని చూద్దాం. పైన 5గురు, కింద 5గురు. ఒకే ఫ్యామిలీని వేరువేరుగా పెట్టాడు. పాము ఇక్కడే ఉంది సార్.
వినయ్, వాడున్న స్ట్రీట్లో ఎంతమంది కాల్ చేశారు?
Luckily 7 callers.
అది చాలు, వాళ్ళకి మాత్రమే కాల్ చేయి.
సరే శివ.
మీ పేర్లు చెప్పండి అమ్మా.
సుమతి మోహన్,
అద్దంకి వనజాక్షి,
అఖిల మెట్టపల్లి,
పద్మ, సంధ్యా కృష్ణమూర్తి, ఫాతిమా,
కోమల సార్.
శివ, కోమల వాడున్న పక్కింట్లోనే ఉంది.
గుడ్. ఇప్పుడు మీ అందరికీ వేరు వేరు ఇన్స్ట్రక్షన్స్ అమ్మా. పద్మ, మీ ఇంటి నుంచి బయటకు వచ్చి రైట్ సైడ్ 4వ ఇంటి పక్కన ఉన్న చెట్టు దగ్గర నుంచి ఉంది.
సార్, Okay sir.
Sir, local police station phone చేసి 2 టీంలు రెడీగా ఉండమనండి. మనకి ఎప్పుడైనా అవసరం పడవచ్చు. మన స్పాట్కి వెళ్దాం. హలో సంధ్య.
సార్ చెప్పండి సార్.
మీ ఇంటి నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ 5 ఏళ్ళ తర్వాత ఒక మొబైల్ ఇస్త్రీ బండి ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళండి.
వెళ్తున్నాను సార్.
అమ్మా నేను రానా?
నువ్వు ఆగవే.
మీరు వెళ్ళేది ఎవరికి తెలియకూడదు. ఓకే లేడీస్, ఇప్పుడు దాకా మీ అందరితో విడివిడిగా మాట్లాడాను. ఇప్పుడు అందరితో ఒకేసారి మాట్లాడబోతున్నాను. అందరికీ వినిపిస్తుంది కదా?
Yes sir.
వినిపిస్తుంది సార్.
వినిపిస్తుంది సార్.
వినిపిస్తుంది సార్.
గుడ్. ఇప్పుడు మీ అందరికీ నిజం చెప్పబోతున్నాను. ఇప్పుడు మీరు ఒక ఇంటి చుట్టూ వేరే వేరే ప్లేసులో ఉన్నారు. ఇది టీవీ ప్రోగ్రామ్ కాదు, ఇది ఒక పోలీస్ ఆపరేషన్.
Police operation?
మీ వీధిలో మీరు రోజు చూస్తున్న ఈ ఇంట్లో ఒక పెద్ద హంతకుడు ఉన్నాడు. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ప్రాణాలకు ప్రమాదం. పోలీసులు వాళ్ళని కాపాడగలరు, కానీ వాడికి కొంచెం డౌట్ వచ్చినా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చంపేస్తాడు. మేం చెప్పినట్టు చేస్తే మీరు వాళ్ళని కాపాడగలరు. ఏమంటారు?
ఏంది సార్ పోటీ అని చెప్పి తీసుకొచ్చి ఇలా హంతకుడి దగ్గర ఇరికిచ్చిర్రు?
సార్ నాకు బాత్రూమ్ వస్తుంది సార్.
అంటే టీవీ, కారు, పట్టుచీర అన్నీ అబద్ధమేనా సార్?
రేపు పొద్దున అన్ని న్యూస్ పేపర్లో, టీవీ ఛానల్స్లో మీదే హెడ్లైన్ న్యూస్.
భయమేస్తుంది సార్.
మీ వీధిలో ఒక ఫ్యామిలీని కాపాడటానికి ఆలోచిస్తున్నారా? మిస్సెస్ సంధ్యా కృష్ణమూర్తి
సార్,
మీ స్కూల్ డేస్లో మీరు ఒక ఎన్సీసీ లీడర్.
మీకెలా తెలుసు సార్?
మీ ఫేస్బుక్లో ఒక పాత ఫోటో ఉంది. మీకు ధైర్యం లేదా? ఆడవాళ్ళు అవటం వీక్ అనుకుంటున్నారా?
లేదు సార్, నేను రెడీ. నేను ఎన్సీసీ స్టూడెంట్నే కాదు సార్, రాయలసీమ బిడ్డను కూడా.
సార్ నేను కూడా రెడీ సార్.
ఇక్కడ తెలంగాణ బిడ్డని ఏం చేయాలో చెప్పుర్రి.
హలో, కోస్తా కూతురు ఇక్కడ, నేను కూడా రెడీ.
मैं हैदराबाद की हूँ, मैं भी तैयार हूँ।
నేను రెడీ. నేను ready sir.
Good. Mrs Komala, మీది ఇంటి పక్కిలే కదా?
అవును సార్.
నేను చెప్పినట్టు చేయండి.
Okay sir.
మీ ఇంట్లో ఏదైనా ఒక స్పీకర్ ఉందా?
ఉంది సార్.
ఓకే కదా?
ఏం ఓకే? 2 hours అన్నావు, 2 hours 40 minutes అయింది.
సార్, మన రాకెటే సార్ పంపుతున్నాం యాక్యురేట్గా చేయటానికి. ఇదే చాలా ఎక్కువ సార్.
What ever, రేపు నీ మీద ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది.
నా మీద యాక్షన్ తీసుకోవడానికి మీరిద్దరు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు సార్. కానీ దీంట్లో ఒక మెలికుంది, దగ్గరని చెప్తా. 6 నెలలుగా ఐబీలో ఇలా ఎందుకు చేసావని నా మీద యాక్షన్ తీసుకుంటే, 6 నెలలుగా ఇంత జరుగుతున్నా మీరెందుకు కనిపెట్టలేకపోయారు అని మీ మీద కూడా ఎంక్వైరీ జరుగుద్ది సార్. ఇప్పుడు మీకు ప్రమోషన్ వచ్చే టైం. భక్తవత్సలం సార్ మీకు ఈక్వల్ రేంజ్లో ఉన్నాడు. ఇప్పుడు మీ మీద ఎంక్వైరీ చేస్తే ప్రమోషన్ ఆయనకి వెళ్ళిపోద్ది. ప్రమోషన్ రాకుండా రిటైర్ అయితే పెన్షను తగ్గుద్ది. మొత్తం లైఫ్ టైంలో 1,40,00,036 1,40,36,000 మీకు లాస్ ఇప్పుడు నా మీద యాక్షన్ తీసుకోవటం వల్ల.
Correct sir, what he saying is correct.
Ray sir ఆలోచించుకుంటున్నారు, నువ్వు బయటకు వెళ్ళి డోర్ క్లోజ్ చేయి. దీనికి ఒక మార్గం ఉంది సార్. ఇదంతా మీ ఆపరేషన్, మీ ప్లాన్ అని చెప్పండి. 6 నెలలుగా క్రైమ్ రేట్ తగ్గింది, ఆ వాట్సాప్ వీడియో ఆ ఊరికి వెళ్ళింది, వాడి తమ్ముని చంపింది, ఇప్పుడు వీని పట్టుకుంది. ఇదంతా మీ సీక్రెట్ మిషన్. మీ ఆర్డర్ ప్రకారం నేను చేశాను. మీకు డబుల్ ప్రమోషన్. అన్ని మ్యాగజైన్లో మీ గురించి ఆర్టికల్స్, టీవీలో స్కోప్ న్యూస్, August 15 medal. ఇది సీక్రెట్ మిషన్ అని చెప్పండి. ప్రజల కోసం మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం అని చెప్పండి. ఇంకేం చెప్పకూడదు. అండర్స్టాండ్?
ఇప్పుడు ఆయన నీకు ఎస్ సార్ అనాలా?
ఏ అతనితో నువ్వు అలా మాట్లాడుకో.
ఓకే.
వీడు మామూలుడు కాదు.
ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నావయ్యా?